నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే ప్రతి ఒక్కరి చేతికి మొబైల్ ఫోన్ వచ్చింది. మొబైల్ ఫోన్ రావడంతో ప్రపంచమంతా మన చేతుల్లో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే సెల్లు లేకుంటే గాని, మొబైల్ లేకుంటే గాని ప్రజలు బ్రతికే పరిస్థితుల్లో అయితే లేరు. ఎందుకంటే దానికి అంతగా అలవాటు పడిపోయారు. తాజాగా వేగవంతమైన మొబైల్ ఇంటర్నెట్ వేగం కలిగి ఉన్న దేశాల గురించి తాజా నివేదిక అయితే విడుదలవ్వడం జరిగింది. ఫిబ్రవరికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా తమ యొక్క ప్రజలకు అత్యంత వేగంగా నాణ్యమైన ఇంటర్నెట్ ఇస్తూ ఉన్న దేశాలలో ఖతారు దేశం మొదటి స్థానంలో నిలిచింది. రెండు వందల ఎనభై ఆరు పాయింట్ నాలుగు రెండు ఎంబీ పర్ సెకండ్. అలాగే రెండవ స్థానంలో యుఏఈ రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ రెండు ఒకటి ఎంబీ పర్ సెకండ్. అలాగే మూడవ స్థానంలో కువైటు రెండు వందల పదహారు పాయింట్ తొమ్మిది ఆరు ఎంబీ పర్ సెకండ్. అలాగే నాలుగవ స్థానంలో దక్షిణ కొరియా నూట డెబ్బై మూడు. అలాగే ఐదవ స్థానంలో డెన్మార్కు నూట యాభై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎంబీ పర్ సెకండ్. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అత్యంత నాణ్యమైన మరియు వేగవంతమైన ఇంటర్నెట్ ఇస్తూ ఉన్న దేశాలలో ఖతారు మొదటి ప్లేస్లో ఉంటే రెండో ప్లేస్లో యుఏఈ, మూడో ప్లేస్లో కువైట్ ఉండడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.